ఒక డ్యామ్. పదహారు సంవత్సరాల నెహ్రూ గారు పరిపాలనలో అనేక డ్యాములు కట్టిర్రు. మరి మోడీ గారు పదేళ్ళు ప్రజల అవకాశం ఇచ్చారు కదా, ఒక డ్యాము మేము కట్టినాము మోడీ గారి ప్రభుత్వంలో అని మీరు దీని మీద ఛాలెంజ్ చేయగలుగుతారా? కాబట్టి మీరు ప్రభుత్వము పరిపాలన ఆ కుటుంబము నెహ్రూ గారి కాలం నుంచి ఈనాటి వరకు కూడా ప్రజలకు మే ప్రజలకు కడుపు నిండా తిండి ఉండాలి, ఆర్థికంగా ఎదగాలి, స్వయం శక్తితో ఎదగాలి, ఆర్థిక వనరులు పెంపొందించుకోవాలి, వ్యవసాయాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందే విధంగా చేయాలి, ఇండస్ట్రియల్ పరంగా ఎప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. ఇది ఆనాటి జవహర్లాల్ జవహర్లాల్ నెహ్రూ కాలం నుంచి తీసుకుంటే మొన్నటి వరకు కూడా సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి గారు ఉన్నంత వరకు ఇలాంటివి జరిగింది. ఇండస్ట్రియల్స్ కూడా మీరు చూడండి, చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు బిహెచ్ఎల్ కానివ్వండి, ఇక్రిసాట్ కానివ్వండి, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కానివ్వండి, బీడిఎల్ కానివ్వండి, అట్లాగే ఐడిపిఎల్ కానివ్వండి, ఐడిపిఎల్ కానివ్వండి, మిదాని కానివ్వండి, ఓకే మిదాన్ని ఓకే అంటే మా గుర్తుపట్టేటే ఇవైతున్నాయి కదా. బిహెచ్ఎల్ ఉంది, ఇక్రిసాట్ ఉంది, బీడిఎల్ ఉంది, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది, ఐడిపిఎల్ ఉంది కదా, ఈసీఎల్ కూడా ఉంది, బీడిఎల్ చెప్పిన. అంటే నేనేమంటున్నా అంటే ఒక ఒక ఇండస్ట్రీ ఒక ఇండస్ట్రీ మోడీ గారు ఒక డ్యామ్ కట్టినట్టు కానీ ఒక ఇండస్ట్రీ కట్టినట్టు కానీ మోడీ గారు కట్టిర్రు అని మీరు ఎక్కడైనా చెప్పగలుగుతారా? వైజాగ్ స్టీల్ ఎవరు? విశాఖపట్నం స్టీల్ ఎవరు? వైజాగ్ స్టీల్ కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. అరే కాంగ్రెస్ కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే. మీరేం చేసిర్రు? వైజాగ్ స్టీలు ప్రై కార్పొరేషన్ చేసి ప్రైవేటీకరణకు దాన్ని ప్రపోజల్ చేసిర్రు. బీడిఎల్ కూడా ప్రైవేటీకరణకు ప్లాన్ చేసిర్రు. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ కూడా ఇప్పుడు ప్రైవేటైజేషన్కి ఆల్రెడీ కార్పొరేషన్ చేసేసిర్రు. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ ఏంటి పరిస్థితి? ఎల్ఐసి ఏంటి పరిస్థితి? ఎల్ఐసి పరిస్థితి ఏంటి అంటే ఇవన్నీ ప్రాపర్టీస్ అన్ని ప్రజల ప్రాపర్టీస్. ఈరోజు లక్షల కోట్ల విలువైన ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఒకరిద్దరు కార్పొరేట్ వ్యవస్థలకు ప్రైవేటీకరణ చేస్తూ కార్పొరేషన్గా వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అంటే నెహ్రూ కాలం, జవహర్లాల్ నెహ్రూ కాలం నుంచి తీసుకుంటే మొన్నటి వరకు సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారు ఉన్నంత కాలము ఏదైతే ప్రభుత్వం ఆస్తులను పెంపొందించుకుంటూ అందరికీ ఉద్యోగ అవకాశాలు, వ్యవసాయపరంగా అందరికీ అభివృద్ధి, ఇట్లా రకరకాలుగా ఉపాధి హామీ, గ్రామీణ ప్రాంతాల ఉపాధి హామీ ద్వారా అందరికీ మేలు జరిగేటట్టు ఇది ఇది వాస్తవం. ఇది సరే, జనాలు మా కాంగ్రెస్ మా యొక్క ప్రయత్నము మీడియా ద్వారా మా ప్రయత్నం మేము చెప్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాము. ఇది కూడా ప్రజలు గమనించాలని. అరే ఒక్క డ్యాము కట్టని ప్రధానమంత్రి గురించి ఇన్ని మాటలు నడుపుతారే బీజేపీ వాళ్ళు. ఎస్, మేము ఒక డ్యామ్ కట్టినాము, ఒక ఒక ముప్పై వేల మందికి, నలభై వేల మందికి, లక్ష మందికి ఉద్యోగాలు వచ్చే ఒక ఇండస్ట్రీ తెచ్చినాము అని గల్లా ఎగరేసి చెప్పే ఒక దమ్ము తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడికి ఉందా? ఛాలెంజ్ చేయగలుగుతారా కాంగ్రెస్ పార్టీని? మేము ఇన్ని ఉద్యోగాలు చేసినాము ఇండస్ట్రీ వల్ల చెప్పగలుగుతారా? సరే, ఓకే. ఈ మేము కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు, telugu ప్రజలు, దేశ ప్రజలు ఆలోచన చేసుకోవాలని మేము ఈరోజు జవహర్లాల్ నెహ్రూ యొక్క వర్ధంతి సందర్భంగా మీడియా పరంగా తెలంగాణ ప్రజలందరికీ, telugu రాష్ట్ర ప్రజలందరికీ ఒకసారి జ్ఞాపకార్థంగా వారికి నెహ్రూ గారికి నివాళులు అర్పిస్తూ, జవహర్లాల్ నెహ్రూ గారికి నివాళులు అర్పిస్తూ, మరి ఈరోజు యావత్ ప్రజానికానికి ఒకసారి చరిత్ర చెప్పే ప్రయత్నంలో భాగమే ఈ యొక్క ప్రెస్ మీట్.
అరవై ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, పదేళ్లలో చాలా చేసినాం, జీడిపిలో కూడా ఐదు శాతానికి పోయినాము, పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా పెరిగిందని చెప్పేసి బీజేపీ వాళ్ళు.
ఈ క్యాపిటల్ టూ ఇవన్నీ వేస్ట్, ఇవన్నీ ఈ పనికి మాల ముచ్చట్లు ఇవన్నీ. ఇది ఒకటి కొత్తగా ఏమన్నా అంటే క్యాపిటల్ పెంచడం. అరే నాయన, ఈ పదిహేను నెలలు ఏం పెంచి అరవై ఏళ్ళు పెంచకపోతే మీరు ఎక్కడ పెంచినట్టు నాయన? ఇదంతా పెట్రోల్ ధరలు పెంచిరు, డీజిల్ ధరలు పెంచిరు, ఇరవై ఎనిమిది వేల తులం ఉన్న బంగారము డెబ్బై ఆరు వేలు చేసిరు. కాబట్టి ఈ క్యాపిటల్ పెంచినము, ఈ పనికి మాల భాష మాట్లాడి ఎవరికి అర్థమవుతుంది? అది పేదోడికి సబ్జెక్ట్ కాదు అది. క్యాపిటల్ పెంచినాము, ఇది పెంచినాము, ఇదంతా పబ్లిక్, ఇది పేద ప్రజలకు సబ్జెక్ట్ కాదు అది.
ప్రభుత్వ సంస్థలు అమ్మేసిర్రు ఆల్రెడీ. ప్రభుత్వ సంస్థలు మొత్తం అమ్మేసిర్రు.
అమ్మేశ్వరు.
Sir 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 sir
అన్నది Rahul గారి మీద గరీబ్ ఆటం
అప్పటి నుంచి కూడా ఆ, పేదరికం పోలేదు, పేదరికం పోలేదు.
నేనేమంటున్నా అంటే గరీబీ హఠావా అంటే జనాభా పెరుగుతుంది, సమస్యలు పెరుగుతున్నాయి, సమస్యలు పెరుగుతున్నాయి. విన్నారా? ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటారు, మధ్యతరగతి కుటుంబం ఉంటాడు, పేదవాడు ఉంటాడు. అర్థమైంది కదా? పేద అనేది అది మన జనాభా పెరుగుతుంది కాబట్టి సమస్యలు కూడా పెరుగుతున్నాయి కదా. అప్పుడు నలభై కోట్ల మంది డిజైన్ భవిష్యత్తును డిజైన్ చేసిర్రు చేసిర్రు కాబట్టి మూడు పూట తిండి తింటున్నాం. ఇప్పుడు ఎఫ్సిఐ అంటే అర్థం ఏంటి? ఆ రోజు నెహ్రూ గారు ధాన్యాలు ఉత్పత్తి పెంచుకొని మూడు నాలుగేళ్ళకు సరిపడా ఒక ఆహార భద్రత ఇవన్నీ చేసిండు కాబట్టి ఈరోజు ప్రధానమంత్రి గారు కుర్చీ మీద కూర్చొని చేతులు ఊపుతున్నాడు.